నిజామాబాద్లో స్కానింగ్ సెంటర్స్కి సంబంధించిన ఇష్యూలో చాలా news ఛానల్స్లో, పేపర్స్లో ఈ ఆర్టికల్స్ వస్తున్నాయండి. మనకి నిజామాబాద్ పోలీస్కి ఒక 10 to 15 days back ఒక మహిళ ద్వారా కంప్లైంట్ రావడం జరిగింది. ఆమె ఒక స్కానింగ్ సెంటర్కి విజిట్ చేసినప్పుడు ఆ స్కానింగ్ సెంటర్లో పనిచేస్తున్న ఒక వ్యక్తి తర్వాత ఆమెని అప్రోచ్ అయ్యి అక్కడ స్కానింగ్ జరిగిన టైంలో ఆమె వీడియో తీసుకున్నది ఆమెకి పంపించి ఆమెకి బెదిరించుతున్నాడు అన్నట్లు ఆమె ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. ఆ ఫిర్యాదు మీద మేము ఇమీడియట్గా కేసు రిజిస్టర్ చేసి ఆ వ్యక్తిని అరెస్ట్ చేయడం జరిగింది. అతను అరెస్ట్ చేసి అతని మొబైల్ని మేము డీటెయిల్డ్గా వెరిఫై చేసినప్పుడు అతను ఇటువంటివి రెండు ఇన్సిడెంట్స్లో వీడియో తీసినట్లు మనకి తెలిసింది. రెండు వీడియోస్ది కూడా అతను ఆ కన్సర్న్డ్ ఉమెన్తోనే, మహిళతోనే వీడియోస్ని షేర్ చేసి వాళ్ళకి బెదిరిస్తున్నట్లు మనకి తెలిసింది. బట్ అతన్ని అరెస్ట్ చేసి ఇప్పుడు జైలు పంపడం జరిగింది. ఈ జరిగిన ఇన్సిడెంట్స్ రెండు స్కానింగ్ సెంటర్లో ఏం జరిగినాయి, ఈ రెండు ఇన్సిడెంట్స్ కూడా ఐసోలేటెడ్ సింగిల్ ఇన్సిడెంట్స్ ఇవి. ఇది ప్రతి స్కానింగ్ సెంటర్లో జరుగుతున్నట్లు అపోహాలు స్ప్రెడ్ అవుతున్నాయి. అటువంటి అపోహాల్ని నమ్మకండి. అన్ని స్కానింగ్ సెంటర్స్ని ఇప్పుడు పరిశీలించడానికి డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు ఒక కమిటీ ఫామ్ చేయడం జరిగింది. పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా కూడా మేము అన్ని వెరిఫై చేస్తున్నాము. ప్రస్తుతం అయితే మన ఎంక్వైరీలో తెలుస్తున్నది అన్ని స్కానింగ్ సెంటర్లో అట్లా అన్సేఫ్ ఎన్విరాన్మెంట్ అయితే లేదు. బట్ ఈ సందర్భంగా నేను డాక్టర్స్కి కోరుతున్నది ఏంటంటే, మీరందరూ మీ స్కానింగ్ సెంటర్స్లో ఆర్ స్కానింగ్ సెంటర్ ఓనర్స్కి కూడా కోరుతున్నది ఏంటంటే, మీ స్కానింగ్ సెంటర్స్లో medical and non medical staff మధ్యలో మీరు డివిజన్ ప్రాపర్గా ఉండి నాన్ మెడికల్ స్టాఫ్స్కి ఎక్కడెక్కడ అలౌడ్ లేదనేది ఆ రెస్ట్రిక్షన్స్ని కరెక్ట్గా పాటించాలి. ఆ నెగ్లిజెన్స్ అనేది ఉండకుండా మీరు ఒక సిస్టమ్ అనేది మీ స్కానింగ్ సెంటర్లో ఫాలో చేయాలని నేను కోరుతున్నాను. ప్రజలందరూ కూడా స్కానింగ్ సెంటర్స్కి వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళకి ఏమైనా విధానమైన అన్సేఫ్టీ అని అనిపిస్తే అక్కడున్న స్కానింగ్ సెంటర్ ఓనర్కి అయినా డాక్టర్కి అయినా వాళ్ళు అది ఎస్కలేట్ చేయాలి, వాళ్ళ దృష్టికి తీసుకుపోవాలి. వాళ్ళు స్పందించకపోతే పోలీస్ డిపార్ట్మెంట్కి అప్రోచ్ అవ్వాలని నేను కోరుతున్నాను.
For more videos like this, subscribe Big TV channel.